Welcome to ASC news. Mamata స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో ప్రజా గాయకుడు గద్దర్ 77 జయంతి వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం భారతీ కాన్వెంట్ నందు మమతా స్వచ్ఛంద సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కోరుకొండ జాన్ ఆధ్వర్యంలో ప్రజా గాయకుడు, ప్రజాయుద్ధ నౌక గుమ్మడి విఠలరావు గద్దర్ 77 జయంతి సందర్భంగా పాఠశాల డైరెక్టర్ గూటం రత్నరాజు అధ్యక్షతన కేక్ కట్ చేసి గద్దర్ తన జీవితాంతం అణచివేతకు గురైన వారికి అండగా నిలబడి ఎన్నో పోరాటాలు చేశారని తెలిపారు. మమతా స్వచ్ఛంద సేవా సమితి అధ్యక్షులు కోరుకొండ జాన్ మాట్లాడుతూ గద్దరన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేయడానికి, విద్యను ప్రోత్సహించేందుకు ఒక పాఠశాల నిర్మించి ఎందరో పేద పిల్లలు చదువుకునేందుకు అవకాశం కల్పించారని, ఆయనకు భారత కేంద్ర ప్రభుత్వ పద్మశ్రీ అవార్డు ఇవ్వాలని, కేంద్ర మంత్రి బండి సంజయ్ గద్దరన్నపై చేసిన విమర్శలను వెనక్కి తీసుకోవాలని తెలియజేశారు. అనంతరం పిల్లలకు పెన్నులు, పెన్సిళ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మమతా స్వచ్ఛంద సేవా సమితి కమిటీ అధ్యక్షులు నల్ల పెదకాపు, గోసంగి వెంకటేష్, పాఠశాల ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
ధన్యవాదాలు. మహోన్నతమైన వ్యక్తి, మనసు కలిగినటువంటి వ్యక్తి. మరి ఆయన్ని ఈ సందర్భంగా 77వ జయంతి సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ యొక్క వేదిక నుంచి ఒక మాట తెలియజేస్తున్నాను. ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే మరి పద్మశ్రీ అవార్డు ఇవ్వడానికి మరి బండి సంజయ్ అనే వ్యక్తి అభ్యంతరమైనటువంటి వ్యాఖ్యలు చేయటం చాలా బాధాకరం. మరి ఏం చేతనంటే ఆయన తన కుటుంబం కోసము, తన పిల్లల కోసం బతకలేదు, కానీ ఆయన సమాజం కోసం, సమాజంలో ఉన్న అణిచివేతకు గురైనటువంటి ప్రజల కోసం ఆయన జీవించాడు. ఆయన మరి ఆయన్ని తప్పుగా భావించకుండా ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇవ్వాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నల్లా పెద్దబాబు గారిని గద్దర్ గారు గురించి కొన్ని విషయాలు తెలియజేయవలసిందిగా మనం చేస్తాం.
ఈరోజు మన భారత కాన్వెంట్లో జరుగుతున్నటువంటి గద్దర్ ఈ సందర్భంగా ఇచ్చేసినటువంటి మమతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడైనటువంటి కోరుకొండ జాన్ గారు, అలాగే భారత కాన్వెంట్ ప్రిన్సిపల్ అయినటువంటి రత్నరాజు గారు, అలాగే మన మిత్రుడు వెంకటేష్ గారికి, విద్యార్థులకు, టీచర్లందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు.
కట్ చేసి.
గద్దర్ గురించి చెప్పాలంటే ఆయన బడుగు బలహీన వర్గాలకి గురించి ఆయన సొంత కవిత్వంతో అప్పటికప్పుడు.